Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens. మీరు ఏదైనా కీవర్డ్స్ సెర్చ్ చేయాలనుకుంటే భువి చౌదరి, లేకపోతే hayaangardens. ఇంకా నా నెంబర్తో సెర్చ్ చేసినా కూడా మీద వస్తుంది. అన్న పేరు మామూలుగా మద్దిరెడ్డి రంగారెడ్డి. ఇది పూలకుంట దగ్గర 1200 మొక్కలన్న, 1200 మొక్కలు ఉన్నాయి. 9 months. So ఈయనకేంటంటే సరిగా ప్రూనింగ్ చేయలేదు వాళ్ళు చేసేవాళ్ళు కూడా. సో అందుకోసం ఇబ్బంది పడుతున్నారు, లోకల్ వాళ్ళే చేస్తున్నారంట. సో ఇదేంటంటే మెయిన్ సమస్య ఏంటంటే వీళ్ళకి జీడ చూడండి ఎంత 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 ఉంది, ఎంత ఏంటంటే దీని మీద ఎందుకు మీకు జీడ ఇట్లా మన్ను కనపడుతుందంటే ఇక్కడ ఈ మధ్య బోర్ వేశారు కదా, ఇక్కడ ఆ బోర్ వేసినందువల్ల ఆ మన్ను వచ్చి జీడ మీద పడి అట్లా ఆకుల మీద అట్లా ఉండిపోయింది. ఇవ్వండి, ఈ జీడ పేను బంక్ అంటారు. ఇది ఈ జీడ ఇది కొంచెం ఎక్కువైపోయింది అనుకో ఆటోమేటిక్గా ఇక చూడండి ఆల్రెడీ కొమ్మలు నుసులను కూడా తినేస్తుంది. సో దీనికి ఏంటంటే మనకు మెయిన్ దీన్ని ఏం వల్ల వస్తుంది అంటే జీడ స్టార్ట్ అయినాక మనకు aphids వల్ల వస్తుంది. సో ఏ కాలంలో వస్తుంది అంటే ఎండాకాలం అనమాట. ఎప్పుడు సమ్మర్ ఎక్కువ ఉన్న చోట మనకు ఇవి రావడానికి పాసిబిలిటీస్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి. సో దానివల్ల మనకు ఏం నష్టం అంటే చెట్టు అని ఇవ్వండి ఆకు అనేది ఎదగనీదు అనమాట. ఆకుని కొమ్మని ఎదగనీదు. సో వచ్చిన ఇగుర్లన్నీ అది మామూలుగా తినేస్తూ ఉంటుంది, అది ఏంటంటే మనం ఏదైనా అగ్గిపుల్లతో కాల్చినట్టు తయారైపోతాయి అనమాట చెట్లు. ఇగో ఇక్కడ చూడండి, స్టార్టింగ్ ఇది ఇట్లా ఇట్లా ఉంటుంది గమ్ము చెట్టు మీద. సో అది మామూలుగా మనం దాన్ని బట్టి చేసుకోవాలన్నమాట, చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక ఇట్లా ఇట్లా ఆకులన్నీ సుండ్రుకు పోయి ఇట్లా అయిపోతుంది. ఇప్పుడు దీనికి ఏంటంటే సొల్లు ఇలా ఇది చూడండి ఇక్కడ కనపడుతుందా తెల్ల, మనకు మామూలుగా తెల్లదం కూడా దాని మీదే ఉంది, అంటే మామూలుగా thrips కూడా ఉంది. చూడండి ఇట్లా మామూలు ఇట్లా వచ్చేసి ఆకులను అనేది ఎదగనీయకుండా, చెట్టుని ఎదగనీయకుండా మనకు నాశనం చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ చాలా ఎక్కువ ఉంది చూడండి, నాకు ఎక్కడ కనిపించలేదు అనుకున్నాను, ఇక్కడ కనిపిస్తుంది చూడండి. నీట్గా స్లోగా మూవ్ చేస్తాను, మీకు కొంచెం అంచనా వస్తుంది. ఇకండి ఇట్లా జిగుటుగా అంటే నల్లని పదార్థంగా తయారవుతుంది లాస్ట్కి వచ్చేసరికి అన్ని తినేసినాక. సో ఇట్లా మనకు ఇంత ఇబ్బంది పెడుతుంది కాబట్టి మనకు మామూలుగా ఈ కాలం ఎక్కువ ఉంటుంది అన్నమాట. సమ్మర్ అంటే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు మనకు పురుగులు రోగాలు అనేటివి తక్కువ ఉంటాయి. అంటే రోగాలు అంటే పురుగుల వల్ల వచ్చే రోగాలు ఎక్కువ ఉంటాయి, తెగులు వల్ల వచ్చే రోగాలు తక్కువ ఉంటాయి అన్నమాట. సో తెగులు వల్ల అంటే ఈ ఫంగల్ డిసీజ్ ఇవి తక్కువ ఉంటాయి అన్నమాట. ఈ కాలం వల్ల మనం మిల్లీ బగ్ కూడా ఎక్కువ ఉంటుంది ఈ టైంలో మామూలుగా చెమ్మ కొంచెం చేరితే కనుక. సో అది ఇక్కడ చూడండి చాలా ఇక చూడండి పేనుబంక, ఈ దీనివల్లే మనకి చాలా వరకు ఇబ్బంది పెడుతుంది. ఇగోండి అసలు చూడండి పువ్వును కూడా షేప్ లేకుండా చేసేస్తుంది చూడండి. ఇక దీనివల్లే మనకి ఇష్యూ అంతా. దీనికి ఏంటంటే మామూలుగా మెయిన్ మనం చేసుకోవాల్సిందంటే పంట మీద ఉన్నప్పుడు అయితే కనుక మామూలు మన కెమికల్ స్ప్రే చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు పంట మీద లేనప్పుడు తక్కువ రేట్లో పోవాలంటే కనుక సిట్రిక్ యాసిడ్ మనకి 1 గ్రాము, దాంతోపాటు సర్ఫెక్సల్ 5 గ్రాములు స్ప్రే చేసుకుంటే అది మనకి చెట్టుని మామూలుగా ఈ thrips ఈ aphids అంటే ఈ పేనుబంక ఎఫెక్ట్ లేకుండా మనకు 15 నుంచి 20 రోజుల వరకు కాపాడుతుంది. అది కూడా తక్కువ రేట్లో, మామూలు చాలా తక్కువ రేట్లో పోతుంది చూడండి. ప్రతి చెప్ప ఆ పూతను కూడా నాకేస్తున్నాయి. ఇక చూడండి. సో ఆ ఎఫెక్ట్ మనకి తగ్గిపోతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఖర్చు తక్కువ అనమాట. ఇది ఏం చేస్తుంది అంటే మనకు మామూలుగా మనం కదా ఏదైనా తలలో ఏదైనా పని చేసి వచ్చామంతా ఎంత బంక బంక ఉందనుకోండి, ఏం చేస్తాం మనం షాంపూ పెట్టి స్నానం చేస్తున్నాం. సో ఆ రకంగా మామూలు చెట్టు మీద పడంగానే అది ఉన్న బంక్ అంతా కారిపోయి రాలిపోతుంది అంట. సో మనకు అబ్బిడి మామూలుగా ఈ పేను బంక్ అనేది బతకకుండా మామూలుగా అంతా కారిపోయి చంపేస్తుంది అనమాట. సో ఆ రకంగా పనిచేస్తుంది. సిట్రిక్ యాసిడ్ ఏంటంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంకోటి సిట్రిక్ యాసిడ్ని మనం పిహెచ్ బ్యాలెన్సర్గా కూడా పనిచేస్తాము. సో అది మామూలుగా మన చెట్టుకు కూడా మనం పిహెచ్ అంటే మామూలుగా పిహెచ్ లెవెల్స్ బాగా తీసుకొని అప్టేకింగ్ పెంచడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అది కూడా మనం ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే ఇది ఎన్నిసార్లు స్ప్రే చేసుకోవచ్చు అంటే రెండు సార్లు చేసుకోవచ్చు. 1 మంత్లో వరకు ఇబ్బంది పెట్టదు మిమ్మల్ని. సో అది మామూలుగా అదైతే గుర్తుపెట్టుకోండి. సిట్రిక్ యాసిడ్, నిమ్ముప్పు, నిమ్ముప్పు అంటే సిట్రిక్ యాసిడ్, సర్ఫ్ ఎక్సెల్ ఏదైనా కూడా మనము బ్రాండెడే కాదని ఏదైనా కూడా మనము వాడుకుంటే బాగుంటుంది. సో అది నేనేంటంటే ఈ మధ్య ఈయన ఈరోజు స్ప్రే చేస్తున్నారు. సో ఈరోజు తెచ్చుకున్నారు ఆల్రెడీ. స్ప్రే చేసాక కూడా అది మనకి తెలుస్తుంది. ఇక చూడండి ఎంతంత పెయిన్ వంక అసలు ఎట్లా తయారైంది, చెట్టు అంతా అట్లనే ఉంది. అంటే ఎదుగుదల తగ్గిపోతుంది అన్నమాట. దీనివల్ల నా ఇష్యూ ఏంటంటే చెట్టుకి ఎదుగుదల ఉండదు. ఎందుకంటే ఆకును తినేస్తుంది. ఆకు తినేస్తే ఆటోమేటిక్గా చెట్టు ఎట్లా ఎదుగుతుంది, చెట్టుకు మెయిన్ సోర్సే ఆకు నుంచి వస్తుంది అనమాట. అంటే ఆకు అనేది పిండి పదార్థం తయారు చేసుకుని కొమ్మలకు దీనికి ఇస్తుంది. అది పూకైనా కూడా, కాపుకైనా కూడా, పంటకైనా, ఏదానికైనా కూడా. సో ఆ రకంగా మనల్ని ఇబ్బంది పెడుతుంది. సో మనం చేసుకోవాల్సింది ఏంటంటే మెయిన్ మామూలు దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. అదే కెమికల్ స్ప్రేస్ వచ్చేసరికే కానీ 27% అత్తారా పనిచేస్తుంది, 70% క్యాప్కాడిస్ పనిచేస్తుంది, తర్వాత అసిపేటు, లాన్సర్ గోల్డ్ కూడా పనిచేస్తుంది లైట్గా. ఇంకా మీరు బాగా చేసుకోవాలంటే సోలోమెన్ కానీ మొమెంటో వాడి కానీ బాగా పనిచేస్తాయి. అవి కొంచెం కాస్ట్లీగా ఉంటాయి అనమాట. సో అవి ఏదైనా కూడా టెక్నికల్స్ థైమాక్సిమం అనే టెక్నికల్ వాడుకున్నా సరిపోతుంది. దాంట్లో పాటు తెల్లదోమ, మీకు కొంచెం తెల్లదోమ పచ్చదోమ పోవాలనుకుంటే కూడా ప్రైడ్ ఏదన్నా ప్రైడ్ స్ప్రే చేసినా కూడా పోతుంది అనమాట. ఇంకా దీంతో కాకుండా టాల్ స్టార్ ప్లస్ అని ఎఫ్ఎంసీ వాళ్ళది వస్తుంది, అది కూడా బాగా పనిచేస్తుంది. అది కూడా మామూలుగా ఈ పేనుబొంక మీద మామూలు దీనిల మీద పనిచేస్తుంది. ఆ బిట్స్, thrips, మైట్స్, ఈ ఫ్లయింగ్ ఇన్సెక్ట్స్, మన కంటికి కనపడే పురుగులన్నీ పోతాయి. ఇంకా తర్వాత ఈ మధ్య వచ్చిందంటే కనుక కొంచెం కాస్ట్లీ అనుకుంటే కనుక ఎక్స్పోనస్, ఎంగేజ్ కూడా పనిచేస్తాయి. ఇప్పుడు ఎంగేజ్తో పాటు ఇంకోటి డెలిగేట్ అనేది మా డెలిగేట్ కానీ ట్రేసర్ కానీ పంట మీద ఉన్నప్పుడు కొంచెం తేనెటీగలకి ఇబ్బంది పెట్టకూడదు అన్నప్పుడు మనం వాడతాం అనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. ఈ స్ప్రేస్ ఏంటంటే మనకి ఏంటంటే బాగా చీపెస్ట్ మెథడ్ ఏంటంటే ఇప్పుడు ఈ మామూలుగా రెస్ట్ పీరియడ్లో కానీ ఎండాకాలం కానీ ఏదైనా ఉన్న వాళ్ళు మరీ డబ్బులు పెట్టుకున్న ఇబ్బంది మామూలు పంద ఖర్చు అనుకునే వాళ్ళైతే కనుక మామూలుగా సర్ఫ్ ఎక్సెల్ నిమ్ముప్పు కలిపి కొట్టుకున్న దాంతోపాటు బవేరియా బ్యాసిలస్ కొట్టుకున్నా కూడా పోతుంది మనకు. ఇవి ఈపీఎఫ్ కల్చర్తో పాటు బవేరియా బ్యాసిలస్ ఇప్పుడు యుఎంఎస్ వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చినాయి కదా, అవి కొట్టుకున్నా కూడా అన్నీ పోతాయి మామూలుగా. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. Okay guys, please subscribe my channel hayaangardens.